5 రొట్టెలు 2 చిన్ని చేపలు ప్రభు చేతికి ఇవ్వబడ్డాయి. వాడు ఏ ఆకలితో వచ్చాడో వాడు తినటం మానుకున్నాడు, ఆయన చేతికి అప్పగించాడు. అద్భుతం ఏంటో తెలుసా? అక్కడ 5,000 మంది పురుషులు, ఇక స్త్రీలు చిన్నలు పెద్దలు లెక్క దాదాపు ఒక 25-20 వేల మంది పైనే ఉంటారు. వారందరూ తిని తృప్తి పొందగా 12 గంపలు రొట్టెలను ఎత్తి. ఇక్కడ మిగిలినవా తరిగిపోయినవా? చాలా మిగిలినవి. అక్కడ ఏం రాయబడింది? యెహోవా మందిరమునకు జనులు కానుకలను అర్పణములు అర్పించుట మొదలు పెట్టినప్పటి నుండి మేము చాలా సమృద్ధిగా తినినా నా కుటుంబములో వెలితి లేదు, కొదువ లేదు. ఇది దేవుని బిడ్డల భూలోకములో అనేకుల ఎదుట కలిగి ఉండవలసిన గొప్ప భాగ్యం. అదే దేవుడు కొన్ని సందర్భాలు మనకు అనుభవాలు నేర్పించడానికి తొట్టిని కూడా ఖాళీ చేయిస్తాడు. ఎందుకో తెలుసా? నీ తొట్టెను జీవితకాలం అంతా సమృద్ధిగా నింపటం కొరకు. నీ తొట్టె ఎందుకు ఖాళీ అవుతాది అని అంటే దానిని సమృద్ధిగా ఆయన చేతులతో నింపటం కొరకు.